గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న అక్రమాస్తుల కేసులు బుధవారం నుంచి హైదరాబాద్ నాంపల్లి కోర్టులో స్పీడప్ కాబోతా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి మీద రెండు వేల పదకొండులో అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని అనేక లాబింగ్ల ద్వారా సూట్ కేసు కంపెనీలు ఓపెన్ చేసుకొని యాభై వేల కోట్లకు పైగా అక్రమాస్తులు సంపాదించుకున్నాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి సిబిఐ పదకొండు కేసులు, ఈడీ తొమ్మిది కేసులు, మొత్తం ఇరవై కేసులు నమోదు చేయడం జరిగింది. ఆ రోజు ఈ రోజు వరకు ఆ కేసులు విచారణ జరుగుతూనే ఉంది. ఈ కేసుల్లో ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి జైలుకు పోయి వచ్చారు, ప్రస్తుతం బెయిల్ మీద ఉన్నారు. ఆ కేసులో నిందితుడిగా ఏ వన్గా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, ఏ టూగా వాళ్ళ పార్టీ ప్రధాన కార్యదర్శి రాజ్యసభ ఎంపీగా ఉన్న విజయసాయి రెడ్డి ఉన్నారు. అయితే రెండు వేల పదకొండు నుంచి ఈ కేసులు ఇంతవరకు కంక్లూజన్ రాకపోవటం మీద భారతదేశంలో చాలామంది మేధావులు కానీ, రాజకీయాలు చాలా దగ్గర నుంచి చూస్తున్న వాళ్ళు కానీ ముక్కు మీద వేలేసుకుంటున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ కొన్ని కీలక అంశాలు మీకు చెప్పుకోవాలి. ఎందుకు లేట్ అయిందని సిబిఐని అడిగామనుకోండి, సిబిఐ చెప్తున్నటువంటి మాట ఏంటంటే ఈ కేసులో డిశ్చార్జ్ పిటిషన్ వేసుకుంటా ఉన్నారు, క్యాష్ పిటిషన్ వేసుకుంటా ఉన్నారు, నాంపల్లి కోర్టులో వేసుకుంటా ఉన్నారు, కాకపోతే మళ్ళీ హైకోర్టులో వేసుకుంటా ఉన్నారు, మళ్ళీ సుప్రీంకోర్టులో వేసుకుంటా ఉన్నారు, సింగిల్ బెంచ్లో, డబుల్ బెంచ్లో, ఇట్లా రకరకాలుగా ఈ కేసుని ఏ విధంగా స్లో డౌన్ చేయాలి, ఈ కేసుని ఎలా సాగదీయాలో అన్ని విధాల డబ్బులు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు తన ప్రయత్నం తను చేసుకుంటా ఉన్నారు, దానివల్ల లేట్ అవుతుంది అనేటువంటి సిబిఐ చెప్తున్న వాదన. వాస్తవానికి అందరికీ తెలిసిన వాదన ఏంటంటే బీజేపీతో మొన్నటిదాకా ఉన్న రాజకీయ సంబంధాల వల్ల, రాజ్యసభలో వైసీపీ అవసరం బీజేపీకి ఉండటం వల్ల, ఆపై టీడీపీతో గ్యాప్ రావటం వల్ల, వైసీపీతో ఉన్న మంచి సంబంధాల వల్ల ఈడీ కానీ సిబిఐ కానీ ఉదాసీనంగా వ్యవహరించాయి, అందుకే ఈ కేసుల్లో స్లో డౌన్ అయింది అనేటువంటిది చాలామందికి అర్థమయ్యే విషయం. కానీ ఇవాళ ఆ పరిస్థితి లేదు. ఎన్డీఏలో బీ టీడీపీ ఉండిపోయింది, టీడీపీ మీద డిపెండ్ అయ్యే ఎన్డీఏ గవర్నమెంట్ ఇవాళ ఉండింది. గతంలో ఉన్నటువంటి సంబంధాలు బీజేపీకి వైసీపీకి ఉండే అవకాశమే లేకుండా పోయింది. సో ఖచ్చితంగా సిబిఐ ఈడీ ఇప్పుడన్నా స్పీడ్ చేస్తాయా? ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి కేసు విషయంలో స్పీడప్ చేస్తాయా? ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారి కేసులు స్పీడప్ అవుతున్నాయంటే, కోర్టులో ఒక మేధావి, ఒక సామాజికవేత్త వేసినటువంటి పిటిషన్ ప్రకారం కోర్టు, సుప్రీంకోర్టు ఒక ఆర్డర్ ఇచ్చింది. ఐదు సంవత్సరాలకు పైగా పెండింగ్లో ఉన్నటువంటి కేసుల్లో ఓ కంక్లూజన్ రండి, వాటిని విచారించండి, స్పీడ్గా విచారించండి అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. కాదు జగన్మోహన్ రెడ్డి గారి కేసుల విషయం జరుగుతుందంటే ఇప్పటికీ ఈ కేసులు ఏడుగురు జడ్జీలు మారారు. ఇప్పుడు కొత్త జడ్జి మళ్ళా కేసును మొదటి నుంచి వినాలి. అయినప్పటికీ కూడా ఈ కేసును స్పీడప్ చేసి ఖచ్చితంగా డే బై డే విచారణ కనుక కొనసాగిస్తే, సిబిఐ ఈడీలు కనుక దూకుడుగా ఈ కేసును విచారణ వాదనలు కనుక చేయగలిగితే, కోర్టుని జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో నమ్మించగలిగితే ఖచ్చితంగా ఈ కేసు తొందరగానే విచారణకు వచ్చే అవకాశం ఉంది, కంక్లూజన్కి వచ్చే అవకాశం ఉంది. ఇంకోటి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు నిన్నదాకా రాజ్యాంగబద్ధ పదవులు ఉన్నారు కాబట్టి వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు పొందుతూ ఉండేవారు. అయినప్పటికీ కూడా ఇప్పటికే మూడు వేల సార్లు పైగా వ్యక్తిగత హాజరు కావాల్సినప్పుడు కూడా కాలేదనేటువంటి పేరు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉంది.
ఇప్పుడు ఖచ్చితంగా ముఖ్యమంత్రి పదవి పోయింది, ప్రతిపక్ష నాయకుడు హోదా కూడా లేదు, కేవలం వైసీపీ ఎమ్మెల్యేగా మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా శుక్రవారం రోజు కోర్టుకు రాక తప్పదు. ఇంకోటి కూడా ఇంకోటి ఉంది. కాకపోతే ఈ శుక్రవారం ఇరవై ఒకటి ఇరవై రెండు ఏపీ అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి కాబట్టి పులివెందుల వైసీపీ ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయాలి కాబట్టి ఈసారి ఒకసారి వ్యక్తిగత హాజరు ఏమైనా అడుగుతారేమో తెలియదు. తర్వాత వచ్చే శుక్రవారం నుంచి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు హాజరు కావాలి. ఒకవేళ ఈ కేసు డే బై డే కనుక ఉంటే అప్పుడు కూడా ప్రతిరోజు రోజువారీ రోజు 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 జగన్మోహన్ రెడ్డి గారు కోర్టు ముందు తిరగాల్సిందే. తను నిర్దోషిని నిరూపించుకోవడానికి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి దోషి అని చెప్పడానికి సిబిఐ ఈడీలు ఎవరి ప్రయత్నం వాళ్ళు చేయాల్సిందే. ఇప్పుడు సిబిఐ ఈడీ మీద ప్రజల్లో ఒక అనుమానం. ఎందుకు అనుమానం అంటే పది సంవత్సరాలకు పైగా ఈ కేసులో జగన్మోహన్ రెడ్డి గారు బెయిల్లో ఉన్నా ఎందుకు సిబిఐ ఈడీలు ఉదాసీనంగా ఉన్నాయి? తర్వాత ఇదే సిబిఐ ఏపీలో ఇంకో కేసు విషయంలో, అది కూడా వైసీపీ నాయకుల మీద ఉన్న కేసే, జగన్మోహన్ రెడ్డి గారి సోదరుడు అవినాష్ రెడ్డి ఎవరైతే కడప ఎంపీగా ఉన్నారో అతని మీద ఉన్న కేసు వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు విషయంలో నిందితుడు. ఆ కేసు కూడా కొన్ని సంవత్సరాలుగా సిబిఐలో పెండింగ్లో ఉంది, సిబిఐ విచారిస్తూ ఉంది. ఆ కేసులో కూడా ఇంతవరకు ఒక కంక్లూజన్ రాలేదు. వాస్తవానికి దానికి కారణం కూడా జగన్మోహన్ రెడ్డి గారే. జగన్మోహన్ రెడ్డి గారు ఒకప్పుడు ప్రతిపక్ష నాయకుడు ఉన్నప్పుడు సిబిఐతో విచారించాలన్నాడు, ముఖ్యమంత్రిగా ఉన్న తర్వాత వద్దన్నాడు. కానీ వివేకానంద రెడ్డి కూతురు పోరాటం ఫలితంగా సిబిఐ ఎంక్వైరీ అయితే పడింది, కానీ స్పీడ్గా రన్ కాని పరిస్థితి, సిబిఐ స్లోగా నడుస్తున్న పరిస్థితి. చివరికి ఎలాంటి పరిస్థితి అంటే ఈ కేసులో నిందితుడిగా ఉన్నటువంటి ఎంపీని అరెస్ట్ చేయడానికి కర్నూలు పోతే కర్నూలులో వైసీపీ కార్యకర్తలు అవినాష్ రెడ్డికి అండగా నిలబడితే ఆ కార్యకర్తను చెదరగొట్టలేక ఏపీ పోలీసులు వీక అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేసి శాంతి భద్రతలు ఇష్యూ వస్తాయి అని చెప్పేసి పోలీసులు చెప్తే దాన్ని నమ్మి సిబిఐ వెనక్కి వచ్చారు. ఈ దేశంలో మొట్టమొదటిసారి ఒక ఎంపీని అరెస్ట్ చేయలేకపోయారు. ముఖ్యమంత్రిని కూడా అరెస్ట్ చేశారు, కానీ ఒక ఎంపీని అరెస్ట్ చేయలేకపోయారు సిబిఐలు. ఇది సిబిఐ చరిత్రలో ఒక మచ్చ. ఈ రెండు కేసులు, ఒకటి జగన్మోహన్ రెడ్డి కేసులు పద్నాలుగు సంవత్సరాలైనా విచారించి కంక్లూజన్ రాకపోవటం, తర్వాత కొన్ని సంవత్సరాలుగా ఉన్నటువంటి వైఎస్ వివేకానంద హత్య కేసులో కంక్లూజన్ రాకపోవటం, చివరికి ఎంపీని నిందితుడిగా ఉన్న వ్యక్తిని ఏ వన్గా ఆ కేసులో కీలకమైన నిందితుడిగా ఉన్న వ్యక్తిని అరెస్టు చేయలేకపోవటం ఏదైతే ఉందో ఖచ్చితంగా సిబిఐ చరిత్రలో ఈ మచ్చలు ఈ మచ్చలు తొలగించుకోవడం కోసమైనా, సిబిఐ తన పరువు ప్రతిష్టలు నిలుపుకోవడం కోసమైనా స్పీడ్గా వెళుతుందా లేదా చూడాల్సిన పరిస్థితి కనపడతా ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారి కేసు స్పీడప్ అవుతున్నాయని చెప్పడానికి ఒక ఉదాహరణ ఏంటంటే, మే పదమూడు ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ జరిగిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు లండన్ పోవటానికి పిటిషన్ కోర్టులో దాఖలు చేసుకుంటే ఆయనకి పర్మిషన్ ఇవ్వద్దని సిబిఐ పిటిషన్ వేసింది. గతంలో ఎప్పుడు సిబిఐ పర్మిషన్ ఇవ్వద్దని చెప్పలే, కానీ మన ఫస్ట్ టైం చెప్పింది. ఎందుకు చెప్పింది ఫస్ట్ టైం అంటే దానికి కారణం ఉంది. ఆ కేసులు మేము స్పీడప్ చేయబోతా ఉన్నాం అని చెప్పి చెప్పింది. అంటే సిబిఐ కొంత దూకుడు పెంచబోతుందని అర్థం ఉంది, మనకు అర్థమవుతుంది. మరి నిజంగానే పెంచుతుందా, కంక్లూజన్ తీసుకొస్తుందా చూడాలి. అయితే ఇక్కడ రెండు మూడు విషయాలు ఉన్నాయి ప్రజల్లో కీలకమైన అనుమానాలు ఏంటంటే, ఒకటి, ఈ కేసులో ఇన్ని సంవత్సరాలుగా నిందితులు బయట ఉంటే, ఒక ఆల్రెడీ యాభై వేలు కోట్లు సంపాదించాడు, అతను బెయిల్ మీద బయటకు వచ్చాడు, కొన్ని సంవత్సరాలు అయితే కేసుల్లో ఏమీ జరగట్లేదు, నిందితుడికి భయం ఎక్కడ ఉంటుంది? మళ్ళా ప్రజాప్రతినిధి అయ్యాడు, మళ్ళా ముఖ్యమంత్రి అయ్యాడు, మళ్ళా దోచేస్తాడు కదా, మళ్ళా దోచేసి ఉంటాడు కదా, ఒక్కసారి ఈ కేసులో జైలుకు వచ్చిన తర్వాత ఆ కేసులో ఏమీ తేలకపోతే ఆ నిందితుల్లో భయం ఎలా వస్తుంది? మొన్న యాభై వేల కోట్లు తండ్రి అధికారంలో ఉన్నప్పుడు దోచాడు, సొంతంగా తనే అధికారంలోకి వచ్చాడు, ఇంకో లక్ష కోట్లు దొయ్యలేదని గ్యారంటీ ఏంటి? ఈ కేసులో నిందితుడిగా ఉన్నాడో నిర్దోషిగా ఉన్నాడో తెలవకుండా అతను బయట వదిలేయటం వల్ల ఈ సమాజానికి ఎంత నష్టం? కాబట్టి ఈ కేసులు కనుక కంక్లూజన్ రాకపోతే ప్రజాస్వామ్యానికి, ప్రజలకి, రాష్ట్రానికి, దేశానికి ఎంత నష్టం? ఇది ప్రజలు అడుగుతున్న మాట, రాజకీయ మేధావులు అడుగుతున్న మాట. తర్వాత ఇంకో విషయం కూడా చెప్పాలి, జగన్మోహన్ రెడ్డి బెయిల్ క్యాన్సిల్ కాయే అవకాశాలు ఉన్నాయా అనే క్వశ్చన్ వచ్చినప్పుడు రెండు మూడు రకాలుగా ఉన్నాయి. ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేల సార్లు పైగా అతను విచారణకు హాజరు కాలేదు, కానీ విచారణ స్పీడప్ చేయాలి, జగన్మోహన్ రెడ్డి గారు సహకరిస్తారో లేదో తెలియదు, కాబట్టి ఆయన్ని అదుపులో తీసుకోవాలి, కాబట్టి బెయిల్ క్యాన్సిల్ చేయనని సిబిఐ అడిగితే క్యాన్సిల్ కావచ్చు, దాన్ని కోర్టు నమ్మితే క్యాన్సిల్ కావచ్చు. తర్వాత ఇంకో విషయంలో కూడా కావచ్చు, ఈ కేసులో సహనిందితుడిగా ఉన్నటువంటి ఏ వన్గా జగన్మోహన్ రెడ్డి ఉన్నారు, ఏ టూగా విజయసాయి రెడ్డి ఉన్నారు. ఏ టూగా విజయసాయి రెడ్డికి ఎంపీ పదవి ఇచ్చాడు, ఆ పార్టీ తరపున ఎంపీగా రాజ్యసభలో ఉన్నాడు. తర్వాత మన ఎంపీ అభ్యర్థిగా లోక్సభకు కూడా నెల్లూరు నుంచి పోటీ చేశారు. అదిగాక అతను వాళ్ళ పార్టీ పార్లమెంటరీ పార్టీ నేతగా కూడా ఉన్నారు. ఢిల్లీలో ప్రభుత్వ ఏపీ ప్రభుత్వ అఫీషియల్ స్పోక్స్ పర్సన్గా కూడా మొన్నటిదాకా పనిచేశారు. అంటే అతను సహనిందితుడికి పోస్టింగ్లు ఇచ్చాడు. ఇదే కేసులో నిందితురాలుగా ఉన్న శ్రీలక్ష్మికి పట్టణాభివృద్ధి సంస్థ కమిషనర్గా పోస్టింగ్ ఇచ్చాడు. అంటే ఇదంతా కూడా సాక్ష్యాన్ని సాక్షిదారాన్ని ప్రభావితం చేయటమే, సహనిందితులతో కలిసి సావాసం చేయటమే, ఇది బెయిల్ నిబంధనకు విరుద్ధం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి బెయిల్ క్యాన్సిల్ చేయండి అని సిబిఐ అడిగితే ఖచ్చితంగా క్యాన్సిల్ చేయొచ్చు. సో ఈ రెండు మూడు రకాలుగా సిబిఐ కనుక, ఈడీ కనుక జగన్మోహన్ రెడ్డి బెయిల్ క్యాన్సిల్ చేయడానికి ప్రయత్నం చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు బెయిల్ క్యాన్సిల్ అయ్యే ప్రమాదం కూడా ఉంది. మరి ఆ పని సిబిఐ చేస్తా లేదా చూడాలి. కానీ ఏది ఏమైనా ప్రజలు కోరుకుంటుంది ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారి కేసు విషయంలో త్వరితగతిన కంక్లూజన్ రావాలి. ఆల్రెడీ రఘురామ కృష్ణరాజు గారు సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు, హరిరామ జోగయ్య హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఎందుకు జగన్మోహన్ రెడ్డి కేసు విషయంలో ఇంత జాప్యం జరుగుతుంది అనేటువంటిది, ఎందుకంటే ఇది సిబిఐ ఎంక్వైరీ సంస్థల పరువు ప్రతిష్టలకు సంబంధించినటువంటి విషయం కూడా ఓ కంక్లూజన్ రావాల్సిన అవసరం అయితే ఉంది అనేటువంటిది చాలామంది ప్రజాస్వామిక వాదులు అడుగుతున్నటువంటి ప్రశ్న. కానీ ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారి కేసులు బుధవారం స్పీడప్ కాబోతున్నాయి. ఆయన కోర్టు ముందు హాజరు కాబోతా ఉన్నారు. హాజరు కాక తప్పని పరిస్థితుల్లో పడబోతా ఉన్నారు. ఒకవేళ హాజరు కాకపోతే ఆటోమేటిక్గా జగన్మోహన్ రెడ్డి గారు బెయిల్ క్యాన్సిల్ అయ్యే అవకాశం కూడా ఉంది.